Hello viewers, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే మనం చాలా సింపుల్ రెసిపీ దోసకాయ టొమాటో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలానే చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా అయితే టొమాటోలు ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. అలానే ఒక పెద్ద దోసకాయ అయితే తీసుకున్నాను. వీటన్నిటిని నీట్గా వాష్ చేసుకుని ఇట్లా ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. దోసకాయని పైన చెక్కు తీసేసి ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలానే టొమాటోల్ని కూడా ఇలా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. మనకి ఫాస్ట్గా మగ్గాలి అంటే కొంచెం ముక్కలు అనేవి సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇట్లా బారుగా బద్దలాగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీద ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. Two tablespoons oil. Oil వేడెక్కిన తర్వాత పోపులు అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలానే కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసి ఇవన్నీ చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించేసుకుంటున్నాను. చూసారు కదా, పోపులు అయితే వేగిపోయాయి అనమాట. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఇలా ఒకసారి కలుపుకుని మగ్గేంత వరకు వెయిట్ చేద్దాము. ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయండి. అదొక టిప్ అనమాట. నేనైతే ఇప్పుడేం వేయట్లేదు. సో ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి, చూసారు కదా. సో ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కల్ని, అవైతే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలానే కొద్దిగా పసుపు వేసి కలిపేసుకుంటున్నాను. కలుపుకుని చక్కగా మూత పెట్టేసుకుని మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాము.
దోసకాయలు మీడియంగా మగ్గిన తర్వాత అయితే టొమాటో ముక్కల్ని వేసేస్తున్నాను అనమాట. ముందే టొమాటో ముక్కలు వేసేస్తే ఏంటంటే పులుపుదనానికి దోసకాయ ముక్కలు సరిగ్గా మగ్గవు, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో అందుకే ఇవి కొంచెం మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు అయితే యాడ్ చేసేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని చక్కగా మగ్గి దీనిలో వాటర్ అంతా బయటకు వచ్చేసి వాటర్ కూడా ఉడికిపోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు చక్కగా అయితే మగ్గించుకుందాం అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే వాటర్ అంతా బయటకు వస్తుంది. సో ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లా కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు కారం అయితే వేసేస్తున్నాను. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. దోసకాయ టొమాటో కర్రీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then take care, bye, have a good day.